అన్న హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న. అన్న బాగున్నా అన్న.
అన్న మన స్టోర్ నేమ్, లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చి FURNITURE LINE. మన షాప్ వచ్చేసి అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 210 దగ్గర ఉంది.
ఓకే
మనము ఉప్పర్పల్లి నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది, మెహదీపట్నం నుంచి వస్తుంటే మనము ఆరంగఢ్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
అన్న మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9 వరకు ఉంటామన్న.
ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న ఇది?
అన్న అప్ టు 35,000 పర్చేజ్ చేస్తే 35,000 పైన అమౌంట్లో సోఫా యా డైనింగ్ ఏదైనా పర్చేజ్ చేస్తే up to 30 kilometre transportation free ఉందన్న.
okay,
లేబర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుందన్న.
వేరే స్టేట్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి video call facility, transportation.
Video call కూడా ఉందన్న. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము షేరింగ్లో వాళ్ళకు డెలివరీ ఇవ్వగలుగుతామన్న,
ఓకే, తక్కువ రేట్లో అయిపోతుంది వేరే స్టేట్స్ వాళ్ళకి కూడా.
తక్కువ రేట్లో అయిపోతుంది అన్న.
ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్స్ ఏముంటాయన్న?
అన్న ఆఫర్స్ వచ్చేసి రంజాన్ ఎండింగ్లో ఉంది, రంజాన్ ఎండింగ్ ఆఫర్ ఉంది. మళ్ళీ ఇంకోటి ఉగాది వస్తుంది, ఉగాది ఆఫర్ కూడా ఇస్తున్నాను అన్న.
అవునా?
ఇది వచ్చేసి ఆఫర్ ఓన్లీ 15 డేస్ కోసం ఉంటుందన్న.
ఓకే
మీకు రేట్లు కూడా రీజనబుల్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉందన్న. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. సోఫాస్, డైనింగ్ కాట్స్ వచ్చేసి మెయిన్గా వచ్చేసి మొత్తం ఇప్పుడు లగ్జరీ ఐటమ్స్ ఏమైనా బేసిక్ ఐటమ్స్ అయితే ఏవీ లేవు. మినిమం ఎల్ షేప్ సోఫా వచ్చి 35,000 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
3+2 యా 3-1-1 సోఫా అంటే 26,000 నుంచి స్టార్ట్ ఉందన్న.
మన దగ్గర వారంటీ ఎట్లా ఉంటుంది అన్న ఫర్నిచర్ది?
అన్న మన దగ్గర మినిమం 35,000 ఐటమ్ పైన పర్చేజ్ చేస్తే ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. బేసిక్ సోఫాలు వచ్చి 2 ఇయర్స్ ఫోమ్ వారంటీ ఉంటుంది
ఓకే అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నాను.
అన్న. ఫస్ట్ వచ్చేసి L shape sofa, centre table and puffies. ఇది మొత్తం సెట్ ఉంటుంది, కాంబో సెట్ ఇది. మనకు వచ్చేసి సిట్టింగ్లో హార్డ్ ఫోమ్ ఉంటుంది, ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా మనకు 700 MRP ఉంటుంది అన్న. టోటల్ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది, టోటల్ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది. నీల్ కమల్ బ్రాండ్ ఫోమ్ ఉంది. మీకు ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి 700 MRP ఉంటుంది. ఇది టోటల్లీ సెట్ అన్న. మీకు మార్కెట్లో మినిమం ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మీకు మినిమం 50+ ఉంటుంది. మనం ఓన్లీ 40,000లో విత్ 30 కిలోమీటర్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉందన్న.
ఓకే, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి ఐబ్యాక్ సోఫా. ఇది సిట్టింగ్లో మనకు వచ్చేసి జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంది, 40 డెన్సిటీ ఫోమ్ ఉంది, మనకు టోటలీ హార్డ్ ఫోమ్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంది, నెక్ వరకు సపోర్టింగ్ ఉంటుంది.
ఓకే
ఇది ఎల్ షేప్ సోఫా వచ్చేసి మీకు ఫోమ్ది 5 ఇయర్స్ వారంటీ ఉంది, 500 రూపీస్ MRP fabric ఉంటుంది. దీంట్లో మనకు 50 కలర్ ఆప్షన్స్ ఉంటుందన్న. ఇది ఓన్లీ 35,000లో ఇస్తున్నాను మనకు.
అన్న, కలర్ కస్టమైజేషన్కి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి?
అంటే 500 MRPలో మీకు నో కస్టమైజ్లో మీకు ఏం 1 రూపీ ఎక్స్ట్రా ఏమి ఉండదన్న.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ సోఫా చూపిస్తున్నాను. ఎల్ షేప్ సోఫాలో ఇది కూడా హై బ్యాక్ వరకు మొత్తం కంఫర్ట్ ఉంటుంది.
ఓకే
దీనిలో మనకు ప్రెస్సింగ్ కప్ హోల్డర్ ఇచ్చాము, కొంచెం హ్యాండిల్ కూడా చూడండి న్యూ మోడల్ ఉంది. ఇది వచ్చేసి మనకు సోఫా టీపై 2 పఫీస్ ఉంటుందన్న. దీంట్లో కూడా మనకు హార్డ్ ఫోమ్, సాఫ్ట్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంది. ఇది వచ్చేసి 600 MRP fabric ఎంబడి ఉందన్న. దీంట్లో కూడా మనకు 50 కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది L shape sofa, centre table, 2 puffies.
ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ చూసుకుంటే మనకు మినిమం 65,000 పైన ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 42,000లో ఇస్తున్నాం అన్న.
అన్నది ప్రెస్సింగ్ది అంటే కప్ హోల్డర్, దీని స్పెషాలిటీ ఏమన్నది?
ఇప్పుడు మనకు కావాలంటే ఇట్లా ప్రెస్ చేసుకోవాలి.
ఓకే,
లేక కప్ హోల్డర్ వద్దనుకుంటే మనకి ఇట్లా.
పైకి ఉంటుంది.
ఇది కొంచెం న్యూ మోడల్ అన్న కప్ హోల్డర్.
ఓకే,
దీంట్లో కూడా మనకు కలర్ 50 ఆప్షన్ ఉంటుంది అన్న.
నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్లో ఇంకొక మోడల్ చూపిస్తున్నాను. దీంట్లో యాక్చువల్లీ మొత్తం వచ్చేసి సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంది. ప్లైవుడ్ పైన మనకు totally high density foam, super soft foam, 10 years warranty foam ఉందన్న దీంట్లో.
ఓకే ఓకే,
దీంట్లోని కూడా మొత్తం హ్యాండిల్ పైన లైనింగ్ డిజైన్ ఉంది. సైడ్లో కూడా కొంచెం లైనింగ్ క్రాస్ డిజైన్ ఉంది. ఈ ఫ్రంట్లో డైమండ్ డిజైన్ వచ్చి ఇట్లా గోల్డెన్ పట్టి వచ్చింది. మొత్తం బార్డర్లో డైమండ్ డిజైన్ ఉంటుంది అన్న. బ్యాక్లో వచ్చేసి గోల్డెన్ స్టెప్ ఉంది. ఇది అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది మనకు. ఫోమ్ది 10 years warranty, 600 MRP fabric అన్న. ఇలాంటిది బెస్ట్ క్వాలిటీ సోఫా మీకు మినిమం మార్కెట్లో తీసుకుంటే 50 ప్లస్సే ఉంటుంది అన్న. మనము దీని ఎంబడి ఏం సెంటర్ టేబుల్ ఎవ్రీథింగ్ ఏమి ఉండదు. ఓన్లీ సోఫా వచ్చి 40,000 పడుతుంది అన్న. ఇన్ కేస్ ఒక టీ టేబుల్ రెండు పఫీస్ కావాలంటే 5,000 ఎక్స్ట్రా అవుతుంది అన్న, సేమ్ ఫ్యాబ్రిక్లో చేసేసి.
నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి రెక్లైనర్ మోడల్ చూపిస్తున్నాను. 3 seater fix, 1 fix 1 recliner ఉంటుంది అన్న.
Okay ఓకే
ఇది మనకు ఫోమ్ తెచ్చి 5 years warranty ఉంటుంది మీకు. దీంట్లో కూడా 50 కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది మార్కెట్లో మినిమం తీసుకుంటే 3 seater fix 1 fix 1 recliner వచ్చేసి మనకి 50 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 38,000లో ఇస్తున్నామన్న, with up to 30 kilometer transportation free. దీంట్లో కూడా 50 కలర్ ఆప్షన్ ఉంది. మీకు ఓన్లీ సింగిల్ are కావాలనుకున్నారు అనుకోండి, ట్రిపుల్ ఆర్ ఓన్లీ 1 చైర్ మార్కెట్లో మినిమం చూస్తే 20-25,000 ఉంటుంది. మనం ఓన్లీ 16,000లో ఓన్లీ 1 సింగిల్ are ఇస్తున్నాం అన్న, ఓన్లీ సింగిల్ చైర్ కావాలనుకుంటే అన్న.
ఓకే
ఇవే కాకుండా మన దగ్గర ఇంకా రెక్లైనర్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఏంటంటే అన్ని ప్రతి ఒక్కటి మనం వీడియోలో చేయలేము. 38,000 నుంచి స్టార్ట్ ఉంది, మినిమం మీకు 50, 55, 60 వరకు కూడా ఉంటుంది. ఇంకో
ఓకే, మన దగ్గర మోటరైజ్ రిక్లైనర్ కూడా ఉంటాయన్న?
పవర్ కూడా ఉన్నాయి అన్న.
ఓకే
ఇగోండి 3 2 డివైడర్స్ సెంటర్ టేబుల్ 2 పఫీస్. ఇది 9 సీటర్ సోఫా. మీకు ఫోమ్ది 5 years warranty ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా 600 MRP ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్లో మినిమం 75-80,000 ఉంటుంది అన్న. మనం ఓన్లీ 52,000లో 9 సీటర్ సోఫా ఇస్తున్నాం అన్న.
ఓకే, నెక్స్ట్ అన్న.
అన్న వచ్చేసి సోఫా కమ్ బెడ్ చూపిస్తున్నాను అన్న. ఇదిగోండి చూడండి, సోఫా కమ్ బెడ్లో మనకు హ్యాండిల్లో స్టోరేజ్ ఉంటుంది, మెయిన్ సేమ్ క్లాత్ ఉంటుంది.
ఓకే
ఇదిగోండి ఇక్కడ బెడ్ మొత్తం సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటుందన్న. మీరు కావాలంటే చూడండి. ఇగోండి లాంజర్లో కూడా మనకు వచ్చేసి ఇగోండి మొత్తం ప్లైవుడ్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకు అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. మనకు మధ్యలో మిడిల్లో వచ్చేసి మనకు ఒక ఎక్స్ట్రా రాడ్ ఫిట్టింగ్ అని కూడా ఇస్తాం, ఎందుకంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే ఓకే, సపోర్ట్ కోసం.
ఇది మొత్తం టోటలీ ప్లైవుడ్లో ఉందన్న. మీకు 600 రూపీస్ MRP fabric ఉంటుంది మీకు. మనకు మార్కెట్ ప్రైస్ ఇలాంటి క్వాలిటీ కావాలంటే 65 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 42,000లో ఇస్తున్నాము. ఇన్ కేస్ మనకు దీంట్లో మనకు తక్కువ బడ్జెట్లో కావాలంటే బెల్టింగ్ పైన ఉంటుంది, 35,000లో ఇస్తున్నాను.
నెక్స్ట్ అన్న.
అలా నెక్స్ట్ వచ్చేసి 3 సీటర్ చూపిస్తున్నాను. 3 seater dummy, 2 seater and power recliners ఉన్నాయి అన్నది.
Okay
ఇది చూడండి, ఇదిగోండి
ఓకే
రెండు పవర్ రెక్లైనర్స్. ఇదే కాకుండా మన దగ్గర ఇంకా ఎల్ షేప్ సోఫాలు ఉన్నాయి అన్న చూడండి, ఇవి లగ్జరీ మోడల్స్.
ఓకే.
దీంట్లో ఏదైనా మోడల్ నచ్చితే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ప్రైస్ చెప్తాను. ఎందుకంటే వీడియో మొత్తం అన్ని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, దానివల్ల చేయట్లేను అన్న.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఓకే.
ఇంకా చూసుకోండి, ఇది కూడా ఒకటి కాంబో సెట్ ఉంది. L shape sofa, console box, ఒక సెంటర్ టేబుల్ డివైడర్, రెండు రౌండ్ చైర్స్, ఇది కూడా ఉంది.
ఓకే.
ఇంకా ఇదే కాకుండా మన దగ్గర ఇంకోటి ఇంపోర్టెడ్ మోడల్ ఉంది ఒకటి, అది కూడా చూపిస్తాను చూడండి.
అన్న ప్రతి ఫ్యాబ్రిక్లో మన దగ్గర కలర్ అయితే ఉంటుంది కదా?
మీకు ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఆప్షన్ ఉందన్న.
ఓకే.
ఇది కూడా ఒకటి చూడండి, ఇంపోర్టెడ్ మోడల్, ఇది షిప్ మోడల్ అంటాము. 3 seater plus lounger. ఇంకోటి ఇక్కడ ఎల్ షేప్ సోఫా ఉంది.
చాలా ఎలిగెంట్ లుక్ ఉంది.
ఇదిగోండి ఇక్కడ కూడా ఒక సోఫా ఉంది. ఇంకా ఇదైతే మన స్టోర్లో అల్టిమేట్ మోడల్ అనేది Double head rest
Double headrest model. Next అన్న.
అన్న. నెక్స్ట్ వచ్చేసి వుడెన్ టాప్ డైనింగ్లో చూపిస్తానన్న. ఇది మనకు 4 సీటర్ డైనింగ్.
ఓకే.
ఇది వచ్చేసి 4 సీటర్లో వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్ అన్న. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మినిమం 30,000 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 4 సీటర్ వచ్చి 26,000లో ఇస్తున్నాము. ఇదే మోడల్లో మనకు 6 సీటర్ కావాలనుకుంటే మనకు 32,000 పడుతుంది అన్న.
ఓకే. ఓకే.
ఇంకొక డైనింగ్ చూపిస్తాను, సీట్ బ్యాక్ కుషన్ ఉంటుంది, ఫిక్స్డ్ డైనింగ్ ఉంటుంది అన్న. ఇవ్వండి
వుడెన్లోనే.
వుడన్లో 100% ప్యూర్ టేక్ వుడ్ ఉంటుంది, బేస్ కూడా టేక్ వుడ్ ఉంటుంది, చైర్లు కూడా టేక్ వుడ్ ఉంటుంది. మీకు పైన వుడెన్ టాప్ పైన గ్లాస్ ఉంటుంది, ఇది మార్బుల్ ఉండదు, marble texture only.
ఓకే.
Wooden top పైన గ్లాస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మినిమం 4 సీటర్ తీసుకుంటే 40 ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ తర్వాత 32,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే అన్న.
ఇది దీంట్లోనే 6 సీటర్ వస్తుంది మనకు. ఇగోండి
Same model 6 seater.
6 seater. 6 seater తీసుకుంటే మనకి మార్కెట్లో మినిమం 50 ప్లస్ ఉంటుంది అన్న. మనం వచ్చేసి 40,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
అన్న నెక్స్ట్ వచ్చేసి 6 సీటర్లో డైనింగ్ చేపిస్తున్న మార్బుల్ వచ్చేసి మనకు వచ్చేసి 6 చైర్స్ ఉంటుంది, 5x3 marble ఉంటుంది.
Okay.
ఇది మనకు వచ్చేసి మార్కెట్లో మినిమం వచ్చేసి అన్న 50,000 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 38,000లో ఇది మోడల్ ఇస్తున్నాం అన్న. ఇంకోటి 6x3 ఉంది, మార్బుల్ సైజ్ పెద్దగా ఉంది, 6x3 ఉంది మనకి. ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 45,000 పడుతుంది అన్న.
ఓకే.
ఇంకోటి ప్రీమియం చైర్స్ ఉన్నాయన్న, ఇంకోటి చూడండి. ఇది వచ్చేసి మనకు 6 సీటర్ డైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇటాలియన్ మార్బుల్ ఎంబడి ఉందన్న. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మినిమం 95,000 1 lakh వరకు ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 70,000లో ఇస్తున్నాను అన్న. ఇదిగోండి దీంట్లో ఇది ఒక మోడల్ ఉంది, ఇది కూడా ఒక మోడల్ ఉంది. ఇది ఆనెక్స్ మార్బుల్ అనేది. ఇది ఆనెక్స్ అయితే మనకు టెక్చర్లో ఆనెక్స్ ఉంది, కింద నుంచి లైట్ పెడితే కనిపిస్తుంది.
Okay.
ఇది వచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 85,000 పడుతుంది.
Okay.
ఇంకో ఇది కూడా ఇటాలియన్ మార్బుల్ అన్న. ఇది వచ్చేసి మనకు 70,000 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అన్న. ఇవే కాకుండా మన దగ్గర కాట్స్ కూడా ఉన్నాయి. కాట్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, అల్మారీ, మ్యాట్రసెస్ అన్నీ ఉన్నాయి. ఏమైనా కావాలనుకుంటే ఫోన్లో కాల్ చేస్తే నేను డీటెయిల్ చెప్పిస్తాను.